Hi hello welcome back to our channel. ఈరోజు అయితే వీడియోలో బ్యాక్ పార్ట్ను బేస్ చేసుకొని అయితే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసినప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ అయితే జరుగుతాయి కదండి. సో పర్ఫెక్ట్గా అయితే బ్యాక్ పార్ట్ను బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ ఎలాంటి మిస్టేక్ కానీ ఎక్కువ తక్కువ అయితే రాకుండా ఎలా కటింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. ముందుగా అయితే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ నేనైతే ముందు వీడియోలో చాలా వరకు అయితే బ్యాక్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూపించాను. అలాగే మళ్ళీ కూడా డిస్క్రిప్షన్లో అయితే బ్లౌజ్ కటింగ్ అనేది యాడ్ చేస్తానండి. సో ఇక్కడ వరకు అయితే మనము నార్మల్గా అయితే బ్యాక్ పార్ట్ అయితే ఏ మెజర్మెంట్స్తో కానీ బ్లౌజ్ కొలతలతో కానీ అయితే కటింగ్ చేసుకుంటాం కదా. సో దీన్ని బట్టి అయితే ఫ్రంట్ పార్ట్ ఎలాంటి మిస్టేక్ లేకుండా ఎక్కువ తక్కువ రాకుండా ఎలా కటింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తాను ఇప్పుడు. సో ఫస్ట్ అయితే మనకి క్రాస్ కటింగ్ బ్లౌజా స్ట్రైట్ కటింగ్ బ్లౌజా అనేది అయితే చూసుకొని బ్లౌజు లెంత్ ఎంత ఉందో అంత అయితే ఈక్వల్గా మనకి ఇలా వేసుకున్నప్పుడు నెక్ బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ ఒకటి తక్కువగా ఉంటుంది కదండి. సో నెక్ అనేది చూసుకోవాలి. అలాగే మనకి సైడ్కి జాయింట్స్ కానీ ఎక్స్ట్రా జాయింటింగ్ అనేది ఏమి పడకుండా క్లాత్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సో నా కటింగ్ మెథడ్ ఇది కాదు, కానీ
నా దగ్గర నేర్చుకున్న వాళ్ళ దగ్గర అయితే నేనైతే చూసానండి. సో వాళ్ళ దగ్గర చూసిన తర్వాత వాళ్ళు ఇలా కట్ చేసుకుంటే ఎలా మిస్టేక్స్ అవుతుందో అయితే చూసాను. సో అప్పటి నుంచి వాళ్ళకి అయితే నా మెథడ్లో అయితే చెప్పానండి. సో అప్పటి నుంచి వాళ్ళైతే పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నారు. సో ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఎంత లెంత్ ఉందో అంత లెంత్తో అయితే ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ మనకి బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి లైన్ అనేది కొంచెం ఎక్కువగా మార్కింగ్ చేసుకొని ఇలా చేసుకోవాలండి. సో ఇక్కడైతే మనకి హార్మ్ రౌండ్ కానీ నెక్ కానీ మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇందులో మనకి ప్లస్ పాయింట్ ఏంటిది మైనస్ పాయింట్ ఏంటిది అనేది అయితే చూపిస్తానండి. సో ఇక్కడ వరకు అయితే మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాస్టీస్గా అయితే మార్కింగ్ చేశాను. సో ఇలా మార్కింగ్ అనేది చేసుకున్నట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్కి అయితే ఎక్స్ట్రాగా షేప్ పట్ అనేది జాయిన్ చేసుకుంటాము. సో అలా జాయింటింగ్ అనేది చేసుకున్నప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ ఈక్వల్గా అయితే రాదండి. అప్పుడు ఫ్రంట్ అనేది ఎక్కువగా వస్తుంది, బ్యాక్ అనేది తక్కువగా వస్తుంది. సో ఇలా అయితే ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ను బేస్ చేసుకొని యాస్టీస్గా మార్కింగ్ అనేది చేసుకున్నప్పుడు
ఒక 2 ఇంచులు కింది నుంచి పైకి అయితే ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. సో అలా మార్కింగ్ అనేది చేసుకునే బదులు మనము బ్యాక్ పార్ట్ని ఇలా ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ చేసేటప్పుడే బ్యాక్ పార్ట్ని ఒక 2 ఇంచులు ఫోల్డింగ్ చేసి మార్కింగ్ చేసుకుంటే అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇలా డైరెక్ట్ చూసుకోవాలి అంటే మనకి ఒక్కోసారి కన్ఫ్యూజ్ అయ్యి అయితే డైరెక్ట్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి అప్పుడైతే ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది ఎక్కువగా అయిపోతుంది. సో ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కింది నుంచి అయితే ఒక 2 ఇంచులకి అయితే ఇలా మార్జిన్ అనేది తీసుకున్నాం కదా.
మనకి కొలత బ్లౌజ్ ఉంటే అయితే ఇలా షోల్డర్ జాయింటింగ్ దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ని అయితే ఇలా పట్టేసుకొని ఫ్రంట్ లెంత్ అనేది చూసుకోవాలండి. సో మనము ఇలా మార్కింగ్ చేసుకున్నా కూడా, లేదు అంటే బ్యాక్ పార్ట్ని ఒక 2 ఇంచులు ఫోల్డింగ్ చేసినా కూడా మనకి సేమ్ ఇంతే వస్తుంది. కాకపోతే ఒక్కోసారి కన్ఫ్యూజ్ అయితే మనకి లెంత్ అనేది ఎక్కువైపోతుందండి. సో దానివల్ల ఇలా మార్కింగ్ చేసుకునే బదులు డైరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని ఒక 2 ఇంచులు ఫోల్డింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకుంటే అయితే చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒక 2 ఇంచులు అనేది పైకి మార్కింగ్ చేసుకోవాలండి. సో అంటే ఉక్స్ పట్టి సైడ్ మనకి నెక్ సైడ్ 2 ఇంచులు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా 2 ఇంచులు అనేది పైకి మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇటు ఇంకో చివరికి వచ్చేసరికి 1 ఇంచు అంటే 1 ఇంచు అయితే పైకి మార్కింగ్ చేసుకోవాలి. సో ఇలా 2 2 ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకునే బదులు బ్యాక్ పార్ట్ను ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ చేసుకుంటే అయితే చాలా ఈజీగా ఉంటుంది, ఎలాంటి కన్ఫ్యూజ్ అనేది లేకుండా. సో ఇప్పుడు వచ్చేసి ఇలా దీనికి అయితే మనం సైడ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇలా కొంచెంగా ఒక 1 ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచు అయినా కూడా ఇలా ఒక సైడ్కి క్రాస్గా అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఈ 3 మార్కింగ్స్ని కలుపుకుంటూ అయితే మనము షేప్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో మనకి ఫ్రంట్ లెంత్ వచ్చేసి ఇక్కడ 2 ఇంచులు అనేది ఫోల్డింగ్ చేసుకున్నాం కదండి, మనకి ఆ ఫోల్డింగ్ దగ్గరకి ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ అయితే ఉంటుంది. సో ఇది ఒక్కటి అయితే ఫ్రంట్ లెంత్ అనేది ఒక్కటి మారుతుంది, కానీ ఇటు ఉక్స్ పట్టి సైడ్కి ఈ 2 ఇంచులకి అలాగే చివరికి 1 ఇంచు అనేది అయితే సేమ్ యాస్టీజ్గానే ఉంటుందండి. సో ఇప్పుడైతే ఈ 3 మార్కింగ్స్ని కలుపుకుంటూ
షేప్ రౌండ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ షేప్ ఇక్కడ 1 ఇంచు లెంత్ ఎక్కువగా వచ్చింది అంటే మనకి అక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే చెస్ట్ పార్ట్ అయితే ఎక్కువగా ఉందండి. సో హెవీ చెస్ట్ బ్లౌజ్ వాళ్ళకి మాత్రమే కింద అయితే ఒక 1 ఇంచ్ అనేది ఎక్కువగా వస్తుంది. లే నార్మల్ చెస్ట్ వాళ్ళకి అయితే హాఫ్ ఇంచ్ లేదు అంటే ఆ లైన్ వరకే అయితే వస్తుందండి. సో ఇక్కడ కింద షేప్ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ అనేది చూసుకోవాలి. సో ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి 9 ఇంచెస్ అండి. 9 ఇంచెస్ అంటే మనం పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు తీసేసి 7 ఇంచెస్కి ఇలా స్ట్రైట్గా పెట్టుకొని ఇలా బాక్స్ లాగా తీసేసుకొని రౌండ్ అనేది తీసుకున్న తర్వాత మనకి రౌండ్ అనేది తీసుకుంటాం కదా, సో అప్పుడైతే మనకి 9 ఇంచెస్ కరెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ ఈ రౌండ్ని అయితే ఒకసారి కొలుచుకుంటే మనకి కరెక్ట్గా ఫ్రంట్ నెక్ అయితే వస్తుంది. కొలత ప్రకారమైనా కూడా మెజర్మెంట్ అయినా కూడా ఏదైనా కూడా ఫ్రంట్ నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది.
ఇక్కడ చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలండి. చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి 3 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకొని ఈ 3 ఇంచుల దగ్గర నుంచి మనకి చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, దీనికి దీనికి మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్కి అయితే
మిడిల్ మార్కింగ్ చేసుకొని ఆ మిడిల్ మార్కింగ్ దగ్గర అయితే ఇలా హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఈ మార్కింగ్ దగ్గరికి ఈ హాఫ్ ఇంచును కలుపుకుంటూ పైన షోల్డర్ మార్కింగ్, చెస్ట్ మార్కింగ్ని ఇలా కలుపుకుంటూ రౌండ్ అనేది తీసుకుంటే మనకి చంక దగ్గర అయితే ముడత అనేది రాకుండా ఉంటుంది.
డాట్స్ మార్కింగ్ కోసం అయితే మనం కింద అయితే 1 ఇంచు ఫ్రంట్ లెంత్ ఎంత ఉందో అంత తీసుకున్నాం కాబట్టి మనకి స్టార్టింగ్ దగ్గర నుంచి 2.75కు, 2.75 నుంచి అయితే 2.5కి మార్కింగ్ చేసుకొని మిడిల్లో నుంచి అయితే 2.5కి డాట్ లెంత్ తీసుకుంటే సరిపోతుంది. అదే మనం ఫ్రంట్ లెంత్ అనేది తక్కువగా తీసుకున్నప్పుడు మనం డాట్ లెంత్ విడ్త్ అనేది పెంచుకోవాలండి. సో మనం 2.5 ఇంచుల డాట్ లెంత్ అనేది తీసుకున్నాం కదా, అది 3 ఇంచులు అయితే తీసుకోవాలి. సో డాట్ మనకి మెయిన్ లెంత్ కరెక్ట్గా తీసుకుంటే డాట్ లెంత్ డాట్ విడ్త్ తగ్గినా కూడా అంత డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. సో ఫ్రంట్ లెంత్ తక్కువ తీసుకొని డాట్ విడ్త్ తక్కువ తీసుకున్నట్లయితే బ్లౌజ్ అయితే పట్టేసినట్టు మనకి షేప్ అనేది కరెక్ట్గా రాకుండా ఉంటుంది. అలాగే సెకండ్ డాట్ ఉక్సు పట్టి సైడ్కి మనము కింది నుంచి పైకి ఒక 2 ఇంచులు లెంత్లో తీసుకోవాలి. దాని విడ్త్ వచ్చేసి 2.25 ఇంచు అయితే సరిపోతుందండి. మనకి చంక భాగం సైడు ఇక్కడ క్రాస్గా మెయిన్ డాట్కి ఫస్ట్ మార్కింగ్ ఉంది కదా, దానికి క్రాస్గా అయితే తీసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి 4 ఇంచులు. సో డాట్ విడ్త్ వచ్చేసి స్టార్టింగ్ దగ్గర ఒక పావు ఇంచుతో అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇది ఫోర్త్ డాట్ అండి. ఆప్షన్ తీసుకుని మనం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకుండా అంతా ఏం డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. కాకపోతే తీసుకుంటే అయితే మనకి షేప్ అనేది కరెక్ట్గా నీట్గా అయితే కనబడుతుందండి. సో ఈ విధంగా అయితే మనము బ్లౌజ్ మార్కింగ్ అనేది చేసుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. బ్యాక్ పార్ట్ని డైరెక్ట్గా ఫోల్డింగ్ చేసి ఫోల్డింగ్ చేయకుండా మార్కింగ్ చేసుకున్న పర్ఫెక్ట్గానే వస్తుంది. కానీ మనం ఒక్కోసారి అయితే మర్చిపోయి కటింగ్ చేసినా లేదు అంటే కన్ఫ్యూజ్ అయినా కూడా మనకి షేప్ అవుట్ అయితే అవుతుందండి. సో అలా కాకుండా ఉండాలి అంటే మనము మార్కింగ్ చేసుకునేటప్పుడే బ్యాక్ పార్ట్ని ఒక 2 ఇంచెస్ అనేది ఫోల్డింగ్ చేసుకొని ఇలా కటింగ్ మార్కింగ్ చేసుకొని ఈ విధంగా మెజర్మెంట్స్ తీసుకొని కటింగ్ చేసుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఎలాంటి డౌట్ లేకుండా అయితే బ్యాక్ పార్ట్తో అయితే ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఎలా మార్కింగ్ చేసుకున్నా కరెక్ట్గానే వస్తుంది, కానీ మనం చేసే చిన్న చిన్న మిస్టేక్ వల్ల కూడా మనకి బ్లౌజ్ అనేది పోతుంది. సో అలా పోకుండా ఉండాలంటే బ్లౌజ్ కటింగ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. సో ఇలా చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ మనము బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత తీసుకున్నాం కదా, మనకి ఇక్కడ ఇలా షేప్ పట్టి అయితే తీసుకోవాలండి. సో మనకి కరెక్ట్ ఇదే మెథడ్లో షేప్ పట్టి అనేది తీసుకోవాలి. కాకపోతే దానికి ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకుంటే మనకి సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ నడుం లూజ్ ఎంత ఉందో అంటే ఖర్చుతో కలిపి నడుం లూజ్ ఎంత ఉందో తీసుకుంటే మనకి షేప్ పట్టి అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇలా డబుల్ లేయర్లో తీసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి.
లైనింగ్ లేదు, మన రూబీ పీసెస్ ఉంటాయి కదా, సో అది దీనికి ఇలా డబుల్ పీస్తో తీసుకుంటే సరిపోతుంది. కింద అయితే ఒక పావు ఇంచు ఖర్చు కోసం పోతుంది. సో ఇలా ఖర్చు కోసం పోగా ఖర్చు తీసేయగా మనకి స్టార్టింగ్ వచ్చేసి 3 ఇంచులు. సో 3 ఇంచులు తీసుకున్న తర్వాత 4 ఇంచుల డిస్టెన్స్లో 2 ఇంచులు, అంటే మిడిల్లో 2 ఇంచులు, చివరికి 2.5 ఇంచులు, ఇలా ఈ 3 డాట్స్ను కలుపుకుంటే అయితే మనకి షేప్ పట్టి అయితే కరెక్ట్గా వస్తుందండి. సో ఎలాంటి డౌట్ లేకుండా మీరు కూడా ఈ మెథడ్లో అయితే బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని అయితే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయండి, చాలా కరెక్ట్గా అయితే సెట్ అవుతుంది. ఒకటికి ఏదైనా కూడా ఒకటికి 2 సార్లు ట్రై చేస్తేనే కరెక్ట్గా సెట్ అవుతుంది. సో చిన్న చిన్న డౌట్స్తో అయితే ఉన్న వాళ్ళకి అయితే ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో చూసారు కదా, ఇలా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ మీద వేసిన తర్వాత కరెక్ట్గా ఉంది. ఇది మాత్రం ఎక్స్ట్రా అయితే మనకి ఖర్చులకి కూడా కావాలి కదండి, సో అదైతే ఖర్చుల కింద వెళ్ళిపోతుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.